PM Kisan రైతులకు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ రోజున ఒక్కొక్కరి బ్యాంకు ఖాతాలోకి 2000 జమ చేసింది. పిఎం కిసాన్ సాయం విడుదలైందని ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు మధ్యాహ్నం మీటింగ్లో కంప్యూటర్ బటన్ నొక్కి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ శుభవార్త చెప్పారండి. PM Kisan 21st instalment దేశంలోని రైతులకు అదిరిపోయే శుభవార్త. ఒక్కొక్కరి ఖాతాలోకి 2000 జమ అయ్యాయి. పిఎం కిసాన్ 21వ విడత సాయం ఎట్టకేలకు విడుదల చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. తమిళనాడులోని కోయంబత్తూరులోని ఓ కార్యక్రమం వేడుకగా పిఎం కిసాన్ నిధులను విడుదల చేశారు. ఆ వివరాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రైతులైన వారు వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అని మీకు చెప్తాము. రైతులైన వారు వీడియో లైక్ చేసి అలాగే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ మీకు కనిపిస్తూ ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మీరు సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందండి. రైతులకు కేవలం ఈ యొక్క పిఎం కిసానే కాకుండా ఇంకా చాలా పథకాలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ కాకూడదంటే ఈ వీడియోని మీరు లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కండి. ఇక పాయింట్ చూద్దాం. PM Kisan 21st instalment రైతులకు పెట్టుబడి సాయం వచ్చేసింది. ఒక్కొక్కరి ఖాతాలోకి 2000 జమ అయ్యాయి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పెట్టుబడి సాయం విడుదలైంది. ఈ స్కీమ్ కింద 21వ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమిళనాడు పర్యటనలో భాగంగా కోయంబత్తూరులో నిర్వహించిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. మొత్తం భారతదేశం అంతటా 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 18,000 కోట్లకు పైగా పెట్టుబడి సాయం కొద్దిసేపటి క్రితమే విడుదలైంది. ఒక్కసారిగా రైతుల ఫోన్లు బ్యాంక్ మెసేజ్లతో మోగుతున్నాయని కూడా చెప్పాలి. సాయంత్రం లోపు అందరి ఖాతాలోకి నిధులు జమ అవుతాయి. కొంతమందికి మాత్రం ఈరోజు రావచ్చు, కొంతమందికి మాత్రం ఒకరోజు లేట్ అవ్వచ్చు. కానీ వాళ్ళు విడుదల చేసేది మాత్రం ఒకేసారి విడుదల చేస్తారు. ఒకేసారి దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతులకు డబ్బులు విడుదల అవుతుంది కాబట్టి ఈ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలకు ట్రాన్స్ఫర్ అయ్యేందుకు 1 లేదా 2 రోజులు సమయం పడుతుంది. ఈ రోజు కూడా చాలామందికి జమ అవుతాయి. ఒకవేళ జమ కాకుంటే మాత్రం మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, ఒకరోజు వెయిట్ చేయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 2019 2024 తారీఖున ఎన్డీఏ సర్కార్ ప్రారంభించింది. ఈ యొక్క స్కీమ్ ద్వారా దేశవ్యాప్తంగా చాలామందికి ఇప్పటి వరకు 20 విడతలు వేశారు. ఇప్పుడు 21వ విడత 18,000 కోట్లను విడుదల చేసింది. భూమి వివరాలు పిఎం కిసాన్ పోర్టల్లో నమోదు చేసుకుని ఉండి బ్యాంక్ ఆధార్తో లింక్ చేసుకున్న ప్రతి రైతుకు, సొంత భూమి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలయ్యాయి. ఇది ఒక శుభవార్త అయితే, సొంత భూమి లేని వారికి కూడా మరో శుభవార్త వస్తుంది. అది కూడా మీకు చెప్తాను. వీడియో లైక్ చేస్తే చూసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇంకా.